ఒక ముఖ్యమైన కేసులో ఇద్దరు నిందితులను పోలీస్ లో అరెస్ట్ చేయడం జరిగింది ఇది సమాజానికి చాలా ముఖ్యమైన సందేశం ఒకటి ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది గౌరారమ్ పోలీస్ స్టేషన్ లో ఈ కైట్ నంబర్ టూ నాట్ వన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొన్న తొమ్మిదవ తారీఖు బుక్ అయింది ఇది అపాయింట్మెంట్ సూసైడ్ చీటింగ్ అండ్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అండ్ ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ బ్యాంకింగ్ యాక్ట్ కింద ఈ కేసు నమోదైంది ఈ కేసులో ఒక కొడుకు హరికృష్ణ అని చెప్పి ఇరవై ఆరు సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తి ఆయన ఇంట్లోనే వేలూరు విలేజ్ వర్గల్ మండల్ ఆ ఇంట్లోనే ఆయన ఉరి వేసుకుని ఆ రోజు ఆత్మహత్య చేసుకున్నారు ఆ ఇంటి వాళ్ళు ఆ ఇంట్లో ఆయన సూసైడ్ చేసుకున్నాక వెతికితే ఆయనది ఒకటి డెత్ నోట్ దొరికింది ఆత్మహత్య చేసుకునే ముందు ఆయన ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నారని ఏదైతే రాషాలు దాంట్లో ఆయన రాశారు గత కొంతకాలంగా చాలా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ డబ్బులు ఇన్వెస్ట్ చేసి లక్షల్లో ఆయన డబ్బులు పోగొట్టుకున్నాడు ఆ డబ్బులు పోగొట్టుకున్న ఆ డబ్బులని ఆయన ఫాదర్ వాళ్ళ పేరెంట్స్ కష్టపడి దాన్ని భరించారు వాళ్ళు ఈ ఒక అప్పుల ఈ ఒక గ్రీం లో పడి ఉన్నప్పుడు ఆయన అదే ఊరికి చెందిన ఇంకొక వ్యక్తి అని సంప్రదించి ఇట్లా తొందరగా డబ్బులు సంపాదించే ఇంకో మార్గం ఉంది అని చెప్పి ఈ ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్ లో ఆయనకి మాయ మాటలు చెప్పి చేర్పించారు ఈ కిమినెట్ అనే ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఉంది ఇది పౌన్సీ స్కీమ్ ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ పౌన్సీ పౌన్జీ స్కీమ్ తర్వాత పిరమిడ్ స్కీమ్ ఇట్లా రకరకాల పేరుతో ఇట్లాంటి స్కీమ్లను పిలుస్తారు ఈ కెబెట్ అనే కంపెనీలో అతన్ని చేర్పించి అక్కడ కూడా మళ్ళీ నాలుగు లక్షలు కట్టించారు మళ్లీ ఆయన ఆల్రెడీ ఈ ఆన్లైన్ బెటింగ్ లలో డబ్బులు పోగొట్టుకొని చాలా బాధపడుతున్న కుటుంబానికి మళ్లీ నాలుగు లక్షల ఒక ఈ భారం మోపారు సో తర్వాత ఆయన ఈ మళ్లీ నాలుగు లక్షల ఈ అప్పు అప్పుతో ఆయన చాలా బాధపడి మొన్న ఆయన ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయారు ఆయన డెత్ నోట్ క్లియర్ గా ఆయన చాలా ఈ లోన్ యాప్స్ తర్వాత లోన్ యాప్స్ లో చాలా అప్పులు తీసుకున్నారు ఆన్లైన్ మీటింగ్ లో చాలా డబ్బులు ఒప్పుకోట్టుకున్నారు అదేవిధంగా ఈ క్యూ నెట్ అనే కంపెనీ లో కూడా చేర్పించి అక్కడ నన్ను అక్కడ కూడా నేను లక్షల్లో డబ్బులు పోగొట్టుకున్నాను ఈ క్యూ నెట్ ఇటువంటి మోసాల స్కీమ్లలో నేను పడి చాలా నష్టపోయాను దాని వల్లనే ఆత్మహత్య చేసుకుంటున్నానని ఆయన రాసి ఆయన చనిపోయారు ఈ కేసుని వెంటనే బుక్ చేసి సూసైడ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఆత్మహత్యకు బ్రేరేపర్ కేసు నమోదు చేసి మన సీఎం గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ అదే ఊర్లో ఎవరైతే వ్యక్తి ఈ మణికంఠ ఈ వ్యక్తి ఆయన రిలేటివ్ ఉప్పలకు ఆలక్కి అని ఆమె గచ్చిబోలి హైదరాబాద్ గచ్చిబోలిలో పబ్లిసాంట్ కంపెనీలో పనిచేసే ఐటీ ఎంప్లాయీ మళ్ళీ కాల్వాల మణికంఠ ఇద్దరు కలిసి ఈ ఆత్మహత్య చేసుకున్న ఈ డిసీజ్ పర్సన్ ఆ ఈ వ్యక్తిని ఆ గొడుగు హరికృష్ణని ఈ క్యూనెట్ అనే ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ లో చేర్పించి నాలుగు లక్షల వరకు డబ్బులు కట్టించారు ఈ నాలుగు లక్షల వరకు డబ్బులు కట్టించే ముందు ఇది క్యూనెట్ అనేది ఇది ఒక మల్టీలేవల్ మార్కెటింగ్ పిరమిడ్ మార్కెట్ పిరమిడ్ స్కీమ్ ఇది దీన్ని దీంట్లో డబ్బులు రావాలంటే ఏమేం చేయాలనే వాస్తవ విషయాలను చెప్పకుండా వాళ్ళు ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ బిజినెస్ ఆపర్చునిటీ దీంట్లో నువ్వు ఇంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే నీకు నెల నెల చాలా రిటర్న్స్ వస్తాయి అని చెప్పి చెప్తే ఆయన నమ్మలేకపోతే ఆయనని ఆయన తండ్రిని తర్వాత ఇంకా రిలేటివ్స్ ని హైదరాబాద్ లో ఒక హోటల్లో వాళ్ళు కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు అక్కడ పిలిపించి అక్కడ ఆ కార్యక్రమంలో ఈ బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం అది అక్కడ అటెండ్ అయ్యారు అక్కడ వాళ్ళు చెప్పిన మాయ మాటల్ని నమ్మి వాళ్ళు వచ్చి ఈ నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు పెట్టుబడి అంటే ఇది పెట్టుబడి అనుకుని పెట్టారు పెట్టిన తర్వాత డబ్బులు వాపసు వస్తలేవు అని అడగడం మొదలు పెట్టారు అప్పుడు వాళ్ళకి నిజం తెలిసింది ఇది ఒక క్యూనెట్ అనే ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఇది మళ్ళీ మీ లాగానే ఇంకా వేరే వ్యక్తులను నువ్వు జాయిన్ చేపిస్తే నీకు రిటర్న్స్ వస్తాయి డబ్బులు అని చెప్పడం జరిగింది అప్పుడు ఆయనకు అర్థమైంది ఇది ఆల్రెడీ నేనే మోసపోయాను నేనే బాధపడుతూ ఉన్నాను మళ్ళీ ఇంకా వేరే వ్యక్తులను దీంట్లో చేర్పించి మళ్ళీ వాళ్ళకి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలనే ఒక ప్రజ్ఞతో ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు మనకు అర్థమవుతుంది సో ఈ స్కీమ్ లోకి మోసపూరితంగా ఈ ఆత్మహత్య చేసుకున్న ఈ వ్యక్తిని చేర్పించినందుకు ఈ ఉప్పలకు ఆలైక్య ఇరవై ఐదు సంవత్సరాలు చెట్ల గౌరవం విలేజ్ మనోహరాబాద్ మండల్ మేదక్ జిల్లా ఆమెని తర్వాత కాల్వల మణికంఠారెడ్డి వేలూరు విలేజ్ వర్గల్ మండల్ సిద్దిపేట జిల్లా ఈ ఇద్దరిని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతోంది అదేవిధంగా వీళ్ల పైన కూడా హైదరాబాద్ లో ప్రాంతాల్లో ఇంకా చాలా మంది ఈ క్యూనెట్ ని ఆపరేట్ చేస్తూ ఇట్లాంటి అమాయక యువతను వాళ్ళ మోసపోత మాటల వలలో పడేసి చాలా డబ్బులు పెట్టుబడి పెట్టించి వాళ్లకు ఒక ముందు ఏమీ లేని ఒక దిక్కుతోచని పరిస్థితికి వాళ్ళని నెట్టేస్తున్న వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ నేపథ్యంలో పోలీసు తరఫున ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ క్యూనెట్ అనేది ఏదైతే మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఉందో ఇది చాలా కాలం నుంచి ఇండియా దేశానికి ప్రవేశపెట్టి సింగపూర్ తర్వాత ఇతర దేశాల దేశాలలో ఉండి చాలా మంది పెద్ద ఇంటర్నేషనల్ ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ నడిపించే వ్యక్తులు దీన్ని నడిపిస్తూ ఉన్నారు విహాన్ డైరెక్టర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ కంపెనీని ఇండియాలో ఫ్లోట్ చేసి ఆ కంపెనీ పేరు మీద ఈ క్యూనెట్ అనే పేరు మీద ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ ని నడిపిస్తున్నారు మనీ సర్క్యులేషన్ స్కీమ్ అంటే దాంట్లో ప్రొడక్టివ్ వర్క్ ఏమి ఉండదు దాంట్లో ఏ వస్తువుని ఉత్పత్తి చేయడం గాని ఏ ఒక క్రియేటివ్ వర్క్ చేయడం గాని ఏమి ఉండదు వాళ్ళన్నీ బూటకపు వస్తువులను ఎక్కడెక్కడో చాలా తక్కువ ధరలకు దొరికే వస్తువులను మేము పెద్ద ప్రొడక్ట్ మ్యానుఫాక్చర్ చేసుకున్నాము ఈ అడ్వర్టైజ్మెంట్ ఇవన్నీ కాస్ట్ లేకుండా మేము డైరెక్ట్ సెల్ చేస్తాము కాబట్టి ఈ కమిషన్ లో ఏదైతే అడ్వర్టైజ్మెంట్ పోయే డబ్బుల్ని మీ కమిషన్ కింద ఇస్తాము అనే ఒక బూటకపు మాటలు చెప్పి ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనే పేరు మీద ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ ని నడిపిస్తున్నట్టు క్లియర్ గా అర్థమవుతుంది ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనే ఒక ఈ బూటకపు మాటలు ఎందుకు చెప్తారంటే చట్టము చట్టము తర్వాత ఈ పోలీస్ యాక్షన్ నుంచి తప్పించుకోవడం